Hello my dear subscribers, welcome back to my channel. ఈరోజు మేము చేసే ఒక స్పెషల్ ఐటమ్ ఏంటి అంటే పాలక్ పప్పు. అదేంటి స్పెషల్ ఐటమ్ అంటున్నారు, పాలక్ పప్పు కామన్ కదా అనుకుంటున్నారా? అవును, పాలక్ పప్పు అనేది కామన్, బట్ ఈరోజు ఇక్కడ మేము చేసే palakura pappu కొంచెం డిఫరెంట్. అది ఎలా అంటే మీరే రెసిపీ చూసేయండి, అది ఎలాగో తెలిసిపోతుంది. సో ముందుగా మనం ఒక బౌల్లో 1 కప్ ఆఫ్ కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్ గిన్నెలో దాన్ని వేసుకొని నెక్స్ట్ అందులో కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ పసుపు యాడ్ చేసి ఆయిల్ కూడా యాడ్ చేయండి. ఆయిల్తో పాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. సో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అది మీడియం ఫ్లేమ్లో కుక్ అయిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకోండి. మనకి కావలసిన విధంగా పప్పు అయితే బాయిల్ అయిపోతుంది. అండ్ చూసారా, పప్పు కుక్ అయిపోయింది కాబట్టి దీన్ని ఒకసారి మనం మ్యాష్ చేసుకోవాలి. సో ఇంకా కొంచెం మెత్తగా అవ్వడం కోసం. అండ్ నెక్స్ట్ నార్మల్గా మనం పాలక్ పప్పు చేస్తే ఇందులో మనం ఎప్పుడైతే మనం కందిపప్పు బాయిల్ చేస్తామో అప్పుడే పాలక్ వేసేస్తాం. కానీ ఇక్కడ అలా చేయకూడదు. దాని బిఫోర్ మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్లో ఒక కొన్ని పచ్చిమిర్చి తీసుకోండి. అందులో మనం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ తింటే మనకి మంచిది హెల్త్ కూడా. సో కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. అండ్ నెక్స్ట్ జీరా కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కొంచెం కచ్చా పచ్చాగా మనము దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టవ్ ఆన్ చేయండి, ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ఇందులో జీలకర్ర, ఆవాలు అండ్ ఏవైతే మనం తాలింపులో యూజ్ చేస్తామో అవి వేయండి. అండ్ అలాగే ఎండుమిర్చి, ఇంగువ ఉన్న వాళ్ళు ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే వెల్లుల్లి, సో కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఇది కొంచెం ఫ్రై అయినాక బ్రౌన్ కలర్ వచ్చినాక మనకు ఆ ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది అక్కడ తెలిసిపోతుంది. లేటర్ అందులో మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నార్మల్ పాలక్ పప్పుకి అండ్ ఇలా చేసుకునే పప్పుకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇందులో మనం ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోవాలి. అండ్ పసుపు యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని ఏదైతే కట్ చేసి పెట్టుకున్న పాలక్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కలుపుకున్నాక ఇందులో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న మిర్చి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. సో రెండు యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా పాలక్లో కారం వేస్తాం మనం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మిర్చి వేస్తున్నాం కాబట్టి పేస్ట్ చేసుకున్న మిర్చి. సో టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా కొంచెం ఇష్టంగానే తింటారు, మనకి కూడా టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. అండ్ అలాగే మనం బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. రెండు బాగా మిక్స్ అవ్వాలి. అండ్ ముందు మనము ఇదంతా ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు చింతపండు గుజ్జు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. సో మనకి ఎంత పులుపు అయితే మనం ఇష్టపడుతున్నారో అంత క్వాంటిటీ ఆఫ్ టామరిన్ జ్యూస్ మీరు ఇందులో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక బాగా అది దగ్గర పడ్డాక సో లాస్ట్కి ఇలా అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. చూసారా ఎంత బాగుంది లుక్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Hope you like this video. So please do subscribe our channel.